South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hi hello నమస్తే, welcome to iDream. ఈ రోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని Nallapadu Kolla Santha అయితే వచ్చేసాను. సో ప్రతి శుక్రవారం ఇక్కడ Kolla Santha అనేది జరుగుతుందన్నమాట. సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, గుంటూరు నుంచే కాకుండా చుట్టుపక్కల గుంటూరు చుట్టుపక్కల సరౌండింగ్స్ నుంచి కూడా వచ్చి ఇక్కడ కోళ్ళని కొనుక్కోవడం అండ్ అమ్ముకోవడం అనేది జరుగుతుంది. సో ఇళ్లలో పెంచుకొనే తీసుకొని వస్తారనమాట ఇక్కడ నుంచి. సో యాక్చువల్లీ ఇవాళ చాలా అయితే చాలా క్రౌడ్ అనేది ఉంది. సో ఇవాళ ఇక్కడ నుంచి ఎవరెవరు ఏ ఏ కోళ్ళని తీసుకొని వచ్చారు, వాటి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకుందాం, వచ్చేయండి. ఇదేం జాతి అండి?
కోడి రసంగి. ఇది భీమవరం అది.
భీమవరం. ఓకే, ఏం పేరు? అదే కోడి రసంగి.
కోడి రసంగి.
వయసు ఎంత అండి?
దీనికి సంవత్సరంన్నర ఉండిద్ది.
సంవత్సరంన్నర. ఎత్తు ఎంత ఉంది?
ఇరవై రెండు.
ఇరవై రెండు. బరువు
బరువు త్రీ అండ్ హాఫ్ ఉండిద్ది.
మూడున్నర కేజీలు ఉంటుంది. ఓకే, ఎంత చెప్తున్నారండి?
పాతికేలు పడుతుంది.
పాతిక వేలు పడుతుంది.
ఆల్రెడీ పందెం చేసింది, అందుకని పాతికేలు చెప్పు.
ఓకే, పాతిక వేలు. ఓకే, ఏమన్నా అటు ఇటు ఉంటుందా రేట్ ఏమన్నా ఉంటుంది?
ఉండిద్దండి.
ఒక వన్ థౌసండ్ అట్లా నెగోషియబులా?
అంతే.
ఓకే అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుంటూరు అండి.
గుంటూరు. ఇదేంటిదండి?
ఇది కూడా కోడి రసం కింద వస్తుంది.
ఓకే, ఆరు వేలు పడుతుంది.
ఇది వచ్చే లోపల ఆరు వేలు పడుతుంది. వయసు వచ్చే లోపల ఒక వన్ ఇయర్ ఉండిద్ది.
వన్ ఇయర్. ఎత్తండి?
ఎత్తు వచ్చి ట్వంటీ టూ ఉండిద్ది.
బరువు త్రీ కేజెస్ ఉంటుంది.
త్రీ కేజీస్ ఉండిద్ది.
ఎంత చెప్తున్నారు?
Six thousand
six thousand చెప్తున్నారు. కొంచెం నెగోషియబుల్ అయినా అటు ఇటు.
నెగోషియబుల్.
ఏం ఏంటిదన్నా?
ఎర్రనెమిలి పాతిక వందలు ఆడ నుంచి రెండు వేలు అమ్ముతాం.
ఎర్ర నెమలి. అమ్ముతారు. ఎంతన్నా వయసు ఎంత దాన్ని?
వయసు పది నెలలు సంవత్సరం పైన ఉంటుంది.
సంవత్సరం పైన ఉంటుంది. ఓకే, ఎత్తు ఎంత ఉంది?
ఇరవై సైజు ఉంటుంది.
ఇరవై. బరువు
బరువు రెండు కేజీలు రెండున్నర వరకు.
రెండు కేజీలు అలా ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నగరం మండలం నుంచి వచ్చాం.
నగరం మండలం నుంచి వచ్చారు.
నగరం
వస్తుంటారా ఇక్కడికి నల్లపాడు? ఓకే,
నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నాం.
నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఓకే, ఏంటిదండి
కాకిడేగ కాకిడేగ
కాకిడేగ. ఎంత చెప్తున్నారు?
ఆరు వేలు.
ఆరు వేలు చెప్తున్నారా? కోకిడేగ?
కాకిడేగ
కాకిడేగ. ఓకే, వయసు ఎంత అండి దీన్ని?
సంవత్సరంన్నర ఉండిద్దండి.
సంవత్సరంన్నర. ఎత్తు?
ఇరవై నాలుగు సైజు, ఇరవై మూడు సైజు ఉంది.
ఓకే, బరువు ఎంత?
ఫోర్ ఫైవ్ కిలోలు ఉంది.
Four kgs, four to five kgs ఉంటుందా? ఓకే, ఎంత చెప్తున్నారు? ఆరు వేలా?
ఆరు వేలు.
ఆరు వేలు. ఓకే, వస్తుంటారా మీరు ఇక్కడికి?
వస్తాను.
ఇదేంటిది?
పదివేలు చెబుతాం.
అబ్రాసా?
నల్లగడ్డ అబ్రాస్ అంటారు.
నల్లగడ్డ అబ్రాస్. ఓకే, ఇది అంటే వయసు ఎంత అన్నది ఇప్పుడు?
వయసు సంవత్సరం కోడి, సంవత్సరం వయసు ఉండిద్ది.
సంవత్సరం. ఎత్తు ఎంత ఉంది?
ఇరవై నాలుగు సైజు ఉంటుంది.
బరువు
బరువు నాలుగు కేజీల వరకు ఉంటుంది.
నాలుగు కేజీల వరకు ఉండిద్ది. ఎక్కడి నుంచి తెచ్చారు ఇది?
నగరం మండలం,
నగరం మండలం నుంచి వచ్చారు. ఓకే ఓకే, ఆరు వేలు చెప్తున్నారా?
నగరం మండలం, నగరం గ్రామమే. ప పదివేలు కాడి నుంచి ఎనిమిది వేల వరకు అమ్ముతాం.
పదివేల దగ్గర నుంచి ఎనిమిది వేలు వరకు అమ్ముతారు. ఓకే, పదివేలు చెప్తున్నారు, ఒక ఎనిమిది వేలు దాకా ఇస్తారు, అంతేనా?
పదివేలు చెబుతున్నాం. ఎనిమిది వేలు, ఏడున్నర, ఒక ఐదు వందలు అటు ఇటు ఇచ్చేసేస్తాం.
ఓకే, ఏం కోడనండి?
నెమిలి.
నెమిలి. ఓకే, కొనుక్కున్నారా? ఎంత కొన్నారు?
పన్నెండు వేలు.
పన్నెండు వేలకు కొన్నారు. ఓకే, దీని ఎత్తు ఎంత ఉంది?
ఇరవై నాలుగు.
బరువు
నాలుగు.
నాలుగు. ఓకే, వయసు ఎంత దీన్ని?
సంవత్సరం.
సంవత్సరం ఉంటుంది. ఓకే, మీరు కొనుక్కుంటున్నారు కదా, మీకు అంత ఐడియా లేదా? జస్ట్ నార్మల్ గా కొనుక్కున్నారు.
అవును, మేము బాపట్ల జిల్లా.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్న? బాపట్ల నుంచి ఇక్కడికి వచ్చారు. దేనికి?
వీటిలే కోడి పిల్లలు.
సంత కోసమే వచ్చారా? కోళ్ళ సంత కోసం వస్తుంటారా ఇక్కడికి?
అవును,
ఓకే, ఎలా ఉన్నాయి మరి ఇక్కడ సంత ఎలా జరుగుతుంది? బానే ఉందా?
సంత బాగానే జరుగుతుంది.
బానే జరుగుతుంది.
బాగా రేట్లు మామూలుగానే ఉంది.
రేట్లు ఎలా ఉన్నాయి మరి? మామూలుగానే ఉన్నాయి, రీజనబుల్ ఏనా?
రీజనబుల్.
ఓకే అన్న, thank you.
Thank.
ఏం కోడన్న ఇది?
తెల్లకోడి తెల్లకోడి
ఓకే, ఎంత చెప్తున్నారు రేట్? రేట్ ఎంత
ఐదేళ్ళకి కొన్నాం.
కొన్నారా? ఐదు వేలకి ఇప్పుడు కొన్నారా? ఓకే, దీని ఎత్తు ఎంత ఉంది?
ఇరవై నాలుగు.
బరువు?
నాలుగు కేజీలు.
వస్తుంటారా ఇక్కడికి సంతకి? ప్రతి వారం వస్తారా? కొనుక్కుంటారా అమ్ముతారా?
కొనుక్కుంటాం.
కొనుక్కుంటారు. ఓకే, ఎలా ఉంది ఇక్కడ సంత?
బాగా
ఎక్కడి నుంచి వచ్చారు?
రేపు.
రేపల్లె నుంచి కోళ్ల సంత కోసం వచ్చారా? ఓకే అన్న. ఇదేం కోడన్న?
తెల్లగోడి.
తెల్లకోడి. ఓకే, దాని పేరే అదా? ఓకే, ఎంత దీని వయసు ఎంత?
సంవత్సరం.
సంవత్సరం. చిన్నపిల్లేనా?
చిన్నపిల్ల.
ఓకే, ఎంత చెప్తున్నారు?
ఇది పదిహేను వేలు కొన్నాం.
కొన్నారా పదిహేను వేలకి?
పదిహేను వేలు కొన్నాం.
ఓకే, దీని ఎత్తు ఎంత ఉంది?
ఇరవై మూడు ఉండేది.
ఇరవై మూడు. బరువు
బరువు మూడు కేజీలు. మూడు కేజీలు.
మూడు కేజీలు. ఓకే, ఇదేం కోడండి?
రసంగి.
రసంగి. కొన్నారా అండి?
కొన్నాం, పదివేలకు కొన్నాం.
పదివేలకు కొన్నారా ఇప్పుడే?
ఇప్పుడే ఇందాక ఒక గంట ఆగి.
ఓకే, ఎంత దీని వయసు ఎంత?
దీని వయసు ఉంటుంది రెండు సంవత్సరాలు ఉంటుంది.
రెండు సంవత్సరాలు. ఓకే, ఎత్తు ఎంత ఉంది?
ఎత్తు ఇరవై మూడు ఉంటుంది.
బరువు
బరువు ఉంటుంది ఐదు కేజీలు ఉంటుంది.
ఐదు కేజీలు ఉంటుంది. వస్తుంటారా మీరు ఇక్కడికి నల్లపాడు?
వస్తుంటాం, కొనుక్కొని వెళ్తాం.
కొనుక్కొని వెళ్తుంటారు, ఇంట్లో పెంచుతారు.
కొను ఇంట్లో బ్రీడింగ్ సెక్షన్కి వేసుకుంటాం.
ఆహా, ఓకే ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అమరావతి.
అమరావతి నుంచి వచ్చారు ఇక్కడికి. ఓకే, ఏం కోడి బాబాయ్ ఇది?
ఇదే ఎర్రనేవుల కిందకు వచ్చిందండి కాయ.
ఎర్రనెమలి కింద వస్తుందా? ఓకే. ఎంత దీని వయసు ఎంత?
దీని వయసు పది నెలలు ఉంటాయి.
పది నెలలు. ఎత్తు ఎంత ఉంది బాబాయ్?
ఇరవై మూడు.
ఇరవై మూడు. బరువు
బరువు మూడు కిలోలు ఉంటుంది.
మూడు కిలోలు ఉంటది. ఎంత చెప్తున్నారు?
పదివేలు చదువుతుంది.
పదివేలు. ఓకే. వస్తుంటారా బాబాయ్ ఇక్కడికి Kolla Santha? ఎక్కడి నుంచి వచ్చారు?
సత్తెనపల్లి మాది.
సత్తెనపల్లి నుంచి వచ్చారు. వస్తుంటారా? ఓకే.
ఏంటి అంటే కత్తి పందాన్ని వేసే కాదు, విడికాళ్ళ పందానికి వేస్తారు. ఏంటి అవి ఒకటి పాతిక వందలు చెబుతున్నాం, రెండు వేలకి ఇస్తాం.
ఎంత చెప్తున్నారన్న? రెండు వేలకి ఇస్తారు. మూడా?
ఒకటి ఒక్కొక్కటి అది మూడు కలిపి ఏడు వేల ఐదు వందలు.
అదే ఒక్కొక్కటి రెండు వేలు. ఓకే. ఏంటివి?
ఈ బెరసను ఇడికాళ్ళ కోళ్ళకి క్రాసింగ్,
ఓకే. వస్తుంటారా వస్తుంటారా ఇక్కడికి?
ఇడికాళ్ళ బీటర్ అంటారు. తరచూ వస్తూనే ఉంటాం, వారం వారం వస్తుంటాం.
తరచూ వస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గుంటూరు వెంకటప్పయ్య కాలనీ నుంచి, వెంకటప్పయ్య కాలనీ.
ఓకే ఓకే అన్న. ఎంత చెప్తున్నారు?
పది పదిహేను వేలు చెప్తున్నాము.
పదిహేను వేలు చెప్తున్నారు. ఏంటిది?
ఇది కాకినేవులండి, పసింగల కాకినేవులు.
కాకినెమలి. ఓకే. హైట్ ఎంత ఉందండి?
హైట్ ట్వంటీ ఫోర్ ఉంటుందండి.
బరువు?
బరువు నాలుగు కేజీలు ఉంటుంది.
వయసు ఎంత దీన్ని?
వయసు సంవత్సరం ఉంటుందండి. సంవత్సరం సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం ఉంటుంది. ఓకే. ఎంత చెప్తున్నారు?
పదిహేను వేలు చెబుతున్నామండి.
పదిహేను వేలు చెప్తున్నారు.
పదమూడు వేలకి ఇచ్చాం.
పదమూడు వేలు ఫైనల్ ఇస్తారు.
అవును,
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము తెనాలి నుంచి వచ్చాము.
తెనాలి నుంచి వచ్చారు. ఓకే. ఏంటిదండి?
కోడి డాగ అండి ఇది.
కోట్ డాగా. ఓకే. కొనుక్కున్నారా? ఓకే. ఎంత కొన్నారు?
పద్నాలుగు వేలకు కొన్నాం.
పద్నాలుగు వేలకు కొన్నారు. వస్తుంటారా మీరు ఇక్కడికి? ఓకే. ఎంత ఉంది దీని హైట్?
ట్వంటీ త్రీ అండి, twenty three
Twenty three. బరువు ఫోర్ కేజెస్ ఉంది.
ఫోర్ కేజీస్
ఎంత అండి దీని వయసు ఎంత?
రెండు సంవత్సరాలు ఉంటుంది.
రెండు సంవత్సరాలు. రెండున్నర? రెండా?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది నరసరావుపేట.
నర్సరావుపేట నుంచి వచ్చారు. కోళ్ళు కొనుక్కోవడానికే వచ్చారా ఈ పని మీదే? ఓకే. వస్తుంటారా ఇక్కడికి రెగ్యులర్గా? ఏం కోడి బాబాయ్ ఇది?
ఆ?
ఏం కోడి?
కాకి అబ్రాస్
కాకి అబ్రాస్. ఎంత చెప్తున్నారు?
పన్నెండు వేలు చెప్తున్నా.
పన్నెండు వేలు చెప్తున్నావు.
ఉమ్.
ఎంతకి ఇస్తావు ఫైనల్ గా?
ఫైనల్గా పదివేలకి ఇస్తా.
ఫైనల్ గా పదివేలకి ఇస్తావు.
ఆ.
ఎంత ఉంది బాబాయ్ దీని హైట్ ఎంత ఉంది?
హైటా ఇరవై మూడు ఉంటుంది, నా మూడున్నర ఉంటుంది.
ఇరవై మూడు. బరువు మూడున్నర కేజీలు ఉంది.
ఉమ్.
ఓకే. వయసు ఎంత దీనిది?
వయసు పన్నెండు నెలలు.
పన్నెండు నెలలు, సంవత్సరం అంతేనా?
ఉమ్. సంవత్సరం అంతే.
ఓకే బాబాయ్.